వృషభ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్ చేయబోతున్నారు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి పంట పండిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మీకు తెలియకుండా ఎంతో కాలంగా ఒక వ్యక్తి మిమ్మల్ని వెంబడిస్తూ ఉన్నారు. అయితే ఈ వ్యక్తి మాత్రం సదుద్దేశంతోనే మీ వెనకాల ఉన్నారు. వీరు మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు. ఈ వ్యక్తి యొక్క ప్రేమాప్యాయతలు మీరు గుర్తించలేనట్లయితే జీవితంలో మీ మంచి కోరుకునే వ్యక్తిని అయితే మీరు చేతులారా చేజార్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఆ వ్యక్తి ఎవరో తెలుసుకొని ఆ వ్యక్తిని వెంటనే మీ జీవితంలోకి అయితే తెచ్చుకోండి. అలానే మీ లైఫ్ సెటిల్ చేయబోతున్నారు. వీరి కారణంగా మీ లైఫ్లో సెటిల్మెంట్కి సంబంధించి అంటే వ్యాపారానికి సంబంధించి కానీ లేదా ఉద్యోగ విషయాల్లో కానీ కెరియర్ పరంగా కానీ సెటిల్మెంట్ అనేది మీరు చూడబోతున్నారు. అది ఏ విధంగానో ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే చేసే వ్యాపారాలన్నీ కూడా ఆశించిన విధంగా ముందుకు వెళ్తాయి. వ్యాపార పరంగా కొన్ని పరిచయాలు అయితే ఏర్పడతాయి. ఇవి ముందు సాధారణ పరిచయాలుగా ఏర్పడి పార్ట్నర్షిప్లుగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేటువంటి వ్యక్తుల ద్వారా మీ వ్యాపారం మరింత ముందుకు వెళ్లే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. వారు కనుక పలుకుబడి కలిగిన వ్యక్తులు లేదా ప్రముఖ రంగాల్లో ప్రఖ్యాతులుగా ఉంటే వారి ద్వారా మీ వ్యాపారానికి కావలసిన పనులన్నీ కూడా పూర్తి చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో ఇలా వచ్చిన వ్యక్తులు కూడా మిమ్మల్ని ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క పద్ధతిని కానీ లేదా మీరు నడుచుకునే తీరు ఏదైతే ఉంటుందో దానివల్ల మిమ్మల్ని ప్రాణ స్నేహితులుగా చేసుకోవడం లేదా మీ కుటుంబ సభ్యులుగా కలిసిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని మీరు దూరం చేసుకోకండి. అలానే వృషభ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వీరు ఎంతో శాంతంగా ఉంటారు. అంటే ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు కంగారు పడిపోవడం కానీ లేదా సమస్య ఎవరి వల్ల అయితే వచ్చిందో వారి మీద అరిచేయడం కాకుండా ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలని నాలుగు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి ఏదైతే ఓర్పు ఉందో అది కొంతమందిని త్వరగా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అలానే ఈ రాశివారు బంధాలకి బంధుత్వాలకి అధికంగా విలువిస్తారు. చాలా తప్పని సందర్భాల్లో తప్ప ఎవరితో కూడా బంధుత్వాన్ని తెంచుకోవడానికి అయితే అస్సలు ఇష్టపడరు. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. విద్యార్థులు అనవసరంగా సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. చెడు స్నేహాలు కానీ వ్యసనాలు కానీ కొంచెం అలవాటయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే ప్రణాళికలు అయితే వేసేసుకుంటారు కానీ వాటి ప్రకారం పనులు అయితే చెయ్యరు. తర్వాత చేద్దాం లేదా రేపు చూద్దామని ఎక్కువగా విందు వినోదాలు, స్నేహితులతో సినిమాలకి, షికార్లకు వెళ్ళిపోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. దీనివల్ల మాత్రం మీరు జీవితంలో ఎంతో ఇబ్బంది అయితే పడతారు. ప్రజెంట్ మీకు ఎలాంటి ఇబ్బంది లేకపోయినప్పటికీ తర్వాత మాత్రం అయ్యో ఆ సమయంలో నేను కొంచెం సమయాన్ని వృధా చేయకుండా జీవితంపై దృష్టి పెట్టినట్లయితే ఈ రోజు ఇంత కష్టపడవలసిన పరిస్థితి రాదని విద్యార్థులు బాధపడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. సహజంగా వృషభ రాశి వారికి ఆరోగ్యం అనేది కొంచెం మిశ్రమంగా ఉంటుంది. అంటే వీరు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. ఏదైనా పదార్థం తిన్నా త్వరగా పడకపోవడం, వాతావరణంలో వచ్చే చిన్న చిన్న మార్పులు ఏవైతే ఉన్నా అవి కూడా ఎక్కువగానే వీరిని ఇబ్బంది పెడతాయి. అయితే ఈ సమయంలో మాత్రం అలాంటివి ఏమీ కూడా కొంచెం ఇబ్బందులు తగ్గే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క ఆహారపు అలవాట్లో మార్పు అనేది వస్తుంది. శారీరకంగా శక్తి పెరుగుతుంది. అయితే మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. చాలా వరకు కూడా ఇష్టమైన పనుల్లో సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎక్కువగా బంధువులతోనే స్నేహితులతోనే సమయాన్ని గడుపుతారు. ఈ రాశి వారికి బలం బలహీనత కూడా స్నేహితులని చెప్పుకోవచ్చు. స్నేహం కొరకు ఏదైనా చేస్తారు. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం మీకు మంచి శుభవార్త అయితే ఎదురుచూస్తుంది. ఈ శుభవార్త అనేది మీ ప్రమోషన్ ఇంక్రిమెంట్ల గురించి కానీ లేదా మీరు కోరుకున్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటి ట్రాన్స్ఫర్లకు సంబంధించి కానీ ఉంటుంది. అలానే విదేశాలకు ఎంతో కాలంగా ఈ రాశికి సంబంధించిన కొంతమంది విదేశాలకు ఉద్యోగరీత్యా వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కుటుంబ పరిస్థితులు కానీ లేదా ఆర్థిక పరిస్థితులు కానీ సహకరించకపోవడం వల్ల నిరంతర ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ సమయంలో పై స్థాయి అధికారుల యొక్క సహకారం కారణంగా ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే వృషభ రాశికి సంబంధించిన వారు కొన్ని నూతన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడంతో పాటుగా వ్యాపార రీత్యా లేకపోతే వ్యక్తిగత అవసరాల కొరకు ఖరీదైన వాహనాలు కూడా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిని ఒక వ్యక్తి అయితే ఇష్టపడుతున్నారని చెప్పుకున్నాం కదా. వీరు ఎంతో కాలంగా మీతో స్నేహం చేయాలని కానీ లేదా బంధుత్వం కలుపుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఈ వ్యక్తిని మాత్రం మీరు తెలుసో తెలియక కొంచెం దూరం పెట్టడం కానీ వారిని పట్టించుకోకుండా ఉండటం జరుగుతుంది. వీరు మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి కానీ లేకపోతే మీతో స్నేహం చేయాలనుకునే స్నేహితులు కానీ ఎవరైనా ఉండవచ్చు. కాబట్టి అలా మీ చుట్టుపక్కల ఎవరైనా కనిపించినట్లయితే వారి దగ్గరగా గమనించుకోండి. వారు నిజంగా మీ శ్రేయోభిలాషులుగా అనిపించినట్లయితే వారితో స్నేహాన్ని మరింత పెంచుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం బాగుపడితే చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉన్నారు, కానీ మన అభివృద్ధిని చూసి ఆనందపడేవారు చాలా తక్కువగానే ఉన్నారు. అయితే అలాంటి వ్యక్తులు కనుక మనల్ని వెతుక్కుంటూ వచ్చినట్లయితే ఎప్పుడు కూడా అటువంటి వారిని దూరం చేసుకోకండి. ఎందుకంటే అవతల వారు మనం మంచి కోరుకున్నట్లయితే ఖచ్చితంగా అది ఏదో ఒక రోజు జరుగుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తులతో స్నేహాన్ని అయితే పెంచుకోండి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు మరి కొంతకాలం ఓర్పుగా ఉండండి. తొందరలోనే మీ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. కుటుంబంలో భార్యాభర్తల వివాదాలు కానీ లేదా తోబుట్టువులతో ఆస్తులకు సంబంధించిన ఏమైనా తగాదాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే వృషభ రాశి వారి సంతాన విషయంలో కూడా చాలా కాలం నుండి ఇబ్బందులు పడుతున్నారు. సంతానం మాట వినకపోవడం కానీ లేదా మీరు చెప్పే ప్రతి దాన్ని ఎదిరించడం, ప్రతి దాంట్లో కూడా మీకు అనుకూలంగా నడుచుకోక చాలా బెంగ పెట్టుకొని ఉంటారు.
సంతానం వారి తప్పు తెలుసుకొని మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్పే రోజైతే వస్తుంది. ఖచ్చితంగా సంతాన ప్రవర్తనలో మార్పు చూడటం వల్ల మీకు కొండంత బలం పెరుగుతుంది. అలానే ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగానే అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రేమ విషయాలు అయితే చెప్పవలసిన అవసరం లేదు, చాలా అనుకూలంగా ఉండబోతుంది. ప్రేమ వివాహాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకునే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఖర్చులు కొంచెం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే అనవసర ఖర్చులు ఎవరైనా ఏదైనా కొంటే అదే కొనేయాలనుకోవడం, లేకపోతే పార్టీలని, విందు వినోదాలని వీటిపై ఎక్కువగా డబ్బు వృధా చేస్తారు. బెట్టింగ్లు, జోదాలపై కూడా మీ యొక్క ఆలోచనలు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. కెరియర్ విషయంలో సెటిల్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకున్నాం. ఈ సెటిల్మెంట్కి సంబంధించి మాత్రం మీకు మంచిగానే ఉంటుందంటే మీరు కోరుకున్న దానికంటే మంచి పొజిషన్లో మీరు సెటిల్ అవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కానీ ఇదంతా మీకు ఒక వ్యక్తి సహాయం వల్ల జరుగుతుంది. కాబట్టి ఆ వ్యక్తిని మాత్రం మీరు ఎప్పటికీ మర్చిపోకండి. వారి మీద మీరు కృతజ్ఞతాభావం జీవితాంతం చూపించుకోవాల్సి ఉంటుంది. అలానే వృషభ రాశికి సంబంధించిన వారు మంగళవారం కానీ లేదా శుక్రవారం రోజు కానీ అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేసుకోండి. కులదైవ ఆలయం అని ఉంటుంది. కులదైవ అనుగ్రహం ఉన్న చోట అన్ని పనులు జరుగుతాయి. కాబట్టి కులదైవ దర్శనాన్ని దగ్గరలో ఒకసారి చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః.